హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే మన ఇల్లు ఎప్పుడూ నీట్గా ఉండాలి అంటే నేను పాటించే కొన్ని టిప్స్ నేను మీతో షేర్ చేసుకుంటాను. ఓకే, చూద్దాం పదండి. ఫస్ట్ టిప్ అయితే మన ఇంటికి ఎవరొచ్చినా మెయిన్ ఎంట్రన్స్ నుంచి రావాల్సిందే. అలాంటప్పుడు ఏంటంటే చెప్పులు అన్నీ గుమ్మం ముందు క్లమ్జీగా ఉంటే బాగోదు కదా. వాటిని షూ ర్యాక్లో బయట నుంచి రాగానే కూడా షూ ర్యాక్లో పెట్టేసుకున్నాము అంటే చాలా నీట్గా అనిపిస్తుంది. ఒకవేళ పిల్లలు అలా పెట్టలేదు అంటే గినక మనమే డైలీ ఒక ఐదే ఐదు నిమిషాలండి, ఫైవ్ మినిట్స్లో ఉన్న చెప్పులన్నీ కూడా షూ ర్యాక్లో పెట్టేసి నీట్గా ఆర్గనైజ్ చేసుకున్న తర్వాత షూ ర్యాక్ కూడా బయట ఉంటుంది కాబట్టి బాగా దుమ్ము ఉంటుంది. ఆ దుమ్మంతా కూడా తుడిచేసుకున్నారనుకోండి, మెయిన్ ఎంట్రన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఎవరైనా గుమ్మం చూశారు అంటే అర్థమైపోతుంది అనమాట వాళ్ళకి, ఆ వీళ్ళ ఇల్లు చాలా నీట్గా ఉంటుంది అని. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి హాల్ అనమాట. ఇంటికి రాగానే కనిపించేది లివింగ్ రూము. ఈ రూమ్లో సోఫాలు అలాగే సెంటర్ టేబుల్ ఉంటుంది కదా. సోఫాల మీద ఉన్నవి కుషన్స్ అన్నీ కూడా నీట్గా సర్దేసుకోవాలి. ఇవి ఎలా పడితే అలా పడిపోకుండా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నామంటే చాలా ఆర్గనైజ్డ్గా అనిపిస్తుంది అనమాట లివింగ్ రూమ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి సెంటర్ టేబుల్ అండి. ఈ టేబుల్ అందరికీ కూడా చాలా హ్యాండీగా ఉంటుంది. మనము కాఫీ తాగిన టక్కున గ్లాసులు పెడుతూ ఉంటాము, రిమోట్స్ పెడుతూ ఉంటాము, అలాగే న్యూస్ పేపర్ ఇవన్నీ కూడా పెట్టుకుంటాం కదా. బట్ పిల్లలు ఉన్నప్పుడు అలాగే మా వారు ఉన్నప్పుడు నేను వాటిని ఏమి కదిలియను. పిల్లలు స్కూల్కి అలాగే మా వారు ఆఫీస్కి వెళ్ళంగానే ఇలా క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసుకుంటాను. వాళ్ళు ఉన్నప్పుడు క్లమ్జీగానే ఉంటుంది, వాళ్ళు వెళ్ళిపోగానే ఇల్లంతా కూడా వన్ బై వన్ చక్కబెట్టేస్తాను అనమాట. చూస్తున్నారు కదా, సెంటర్ టేబుల్ మీద కూడా మనకు తెలియని దుమ్ము ఉంటుంది. ఈ క్లీనింగ్ మాత్రం నేను డైలీ తుడిచేసుకుంటాను. డైలీ ఈ వర్క్ చేస్తే ఎప్పుడూ ఇల్లు నీట్గా ఉంటుందండి. చుట్టాలు మన ఇంటికి వస్తున్నారు అంటే చాలు చాలామంది క్లీనింగ్ మొదలు పెట్టేస్తారు. అలా మొదలు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే డైలీ ఒక ఫైవ్ మినిట్స్ మనం ఈ క్లీనింగ్ అంతా చేసుకోవడం వల్ల మన ఇల్లు ఎప్పుడూ నీట్గా అనిపిస్తుంది. హడావిడి పడాల్సిన అవసరం లేదనమాట. చూశారు కదా, లివింగ్ రూమ్ ఇలా నీట్గా సర్దేసుకున్నాను. ఎప్పుడూ అంతేనండి, నీట్గానే ఉంటుంది హాల్ అయితే. నెక్స్ట్ వచ్చేసి మీకు చూపిస్తాను. ఈ హాల్లో ఈ కార్నర్ ఉంటుందన్నమాట. మాకు పూజ రూమ్ ఆపోజిట్ మెయిన్ ఎంట్రన్స్లో ఈ వాల్ వస్తుంది. ఈ వాల్కి ఇలా చిన్న చిన్న ప్లేట్స్ లాగా స్టాండ్స్ ఉన్నాయన్నమాట. వాటి మీద బుద్ధుడు అలాగే వినాయకుడు కొన్ని దియాస్ పెట్టున్నాను. సో ఇదేంటంటే రెగ్యులర్ క్లీనింగ్లో అవ్వదనమాట, చెయ్యను. కానీ ఇలా సింపుల్గా ఐదే నిమిషాలు త్వరగా అయిపోయిందనుకోండి, ఒక్కొక్కసారి ఇలా చూసుకొని నేను క్లీన్ చేసేస్తానన్నమాట. ఇవి వారానికే క్లీన్ చేస్తాను, టెన్ డేస్కే క్లీన్ చేస్తాను అనేది మాత్రం చెప్పడం అవ్వదు. ఒక్కొక్కసారి నాలుగు రోజులకు ఒకసారే క్లీన్ చేయొచ్చు, అలా ఉంటుందన్నమాట. ఇవేంటంటే టైం సేవ్ అవుతుందన్నమాట. ఒకేసారి ఇల్లంతా పీకి పందిరేసి క్లీన్ చేసుకునే కంటే కూడా డైలీ ఒక ఐదు నిమిషాలు మనం స్పెండ్ చేయగలిగితే ఈ క్లీనింగ్ విషయంలో, ఐదైదు నిమిషాలే అంటుందేంటి అనుకోవచ్చు, అది కాదండి. ఇంటి ముందు ర్యాక్ చూయించాను ఒక ఫైవ్ మినిట్స్, అలా ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా మహా అంటే వన్ అవర్ అవుతుంది అంతే. ఈ వన్ అవర్ మనం స్పెండ్ చేయగలిగితే మన ఇల్లు చాలా నీట్గా అనిపిస్తుంది అనమాట. ఏ కార్నర్ కూడా దుమ్ము లేకుండా ఉంటుంది. మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, అమ్మో ఈవిడ ఎంత కష్టపడిపోతుందో అసలు, ఎప్పుడు ఇల్లు నీట్గా ఉంటుంది అనుకోవచ్చు. మనం అంత కష్టపడాల్సిన అవసరం లేదు డైలీ వన్ అవర్ స్పెండ్ చేయగలిగితే. నెక్స్ట్ వచ్చేసి క్రాకరీ యూనిట్, అలాగే డైనింగ్ టేబుల్ అనమాట. ఈ డైనింగ్ టేబుల్ మీద మేము ఫుడ్ ఏమీ ఎక్కువగా తినం, కానీ ఇంటికి ఎక్కువగా వెంటిలేషన్ ఉండడం వల్ల దుమ్ము అనేది ఎక్కువగా ఉంటుందండి. అందుకని క్లీన్ చేస్తూ ఉంటాను డైలీ. అదే కాకుండా టేబుల్ అనేది అందరూ అంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాటర్ బాటిల్స్ పెట్టేయడం కానీ, నేనైతే హ్యాండ్ బ్యాగ్ పెట్టేయడం కానీ బయట నుంచి రాగానే అలాంటి పనులు చేస్తూ ఉంటాము. సో అందుకని అవన్నీ ఎప్పటికప్పుడు తీసేస్తాను, తీసేసి నీట్గా తుడిచేసుకుంటాను అనమాట. డైనింగ్ టేబుల్ మీద ఉన్న దుమ్ము కూడా కనిపిస్తుంది, అందుకని క్లీన్ చేసేసుకుంటాను. ఇక్కడ క్రాకరీ యూనిట్, ఇదేంటంటే ఈ క్రాకరీ యూనిట్లో కూడా బుద్ధుడి విగ్రహము, అటు ఇటు ప్లాంట్స్ అవన్నీ పెట్టుకుంటూ ఉంటానన్నమాట. అన్నీ తీసి డీప్ క్లీన్ చేసుకొని తర్వాత ఆర్గనైజ్ చేసాము అంటే పర్ఫెక్ట్గా అనిపిస్తుంది అనమాట, చాలా నీట్గా ఉంటుంది. నాకైతే ఈ క్లీనింగ్ అంటే చాలా ఇష్టం అండి. ఎంత క్లీనింగ్ చేయమన్నా మా ఇంట్లో ఏ కార్నర్ వదిలిపెట్టకుండా నీట్గా క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. ఇది మాత్రం నాకు బోర్ కొట్టని వర్క్ అనమాట. ఎందుకంటే క్లీన్ చేసుకొని రోజైతే అసలు ఏంటో ఒకలాగుంటుంది. అందుకనే రెగ్యులర్గా ఈ క్లీన్ చేసేసుకుంటే నీట్గా అనిపిస్తుంది అనమాట. మనసు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. నా వరకు నేను ఇలా ఉంటాను అని మాత్రం చెప్తున్నాను. నేనే పర్ఫెక్ట్ అని కూడా చెప్పట్లేదండి. ఎందుకంటే ఎవరి ఇల్లు వాళ్ళది. కొన్ని హౌజెస్ అయితే చిన్నగా ఉండొచ్చు, కొన్ని అయితే పెద్దగా ఉండొచ్చు. ఎవరి క్లీనింగ్ ఏంటి అనేది వాళ్ళకే తెలుస్తుంది కదా ఇంటిని బట్టి. అలాగే కొన్ని హౌజెస్కి ఎక్కువగా డస్ట్ రాకపోవచ్చు, కొన్ని హౌజెస్కి డస్ట్ అనేది చాలానే ఉంటుంది. వాళ్ళ వాళ్ళ హౌజెస్ని బట్టి ఆ క్లీనింగ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి బెడ్రూమ్స్ని నీట్గా ఉంచుకోవడము. డస్టింగ్ అనేది చేసిన తర్వాత బెడ్షీట్స్ అన్నీ కూడా నీట్గా సర్దేస్తున్నానండి.
వాటి ప్లేసుల్లో బెడ్షీట్స్ అయితేనేమి, పిలోస్ అయితేనేమి వాటి ప్లేసుల్లో వాటి నీట్గా ఆర్గనైజ్ చేశారు అంటే బెడ్రూమ్స్ కూడా నీట్గా ఉంటాయి. ఇదంతేనండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పని అంతే. నెక్స్ట్ వచ్చేసి బట్టలు మిషన్లో వేయడం అండి. ఈ పని ఏంటంటే మనం రెగ్యులర్గా ఒక లోడ్ బట్టలు వాషింగ్ మిషన్లో అయితే వేసుకోవాలి. రెగ్యులర్గా కొన్నే బట్టలు ఉన్నాయి, నేను రేపు వేసేసుకుంటాను అంటే మాత్రం అవి మోపెడైపోతాయి, అలా జమ అయిపోతాయి అన్నమాట. అందుకని కొన్ని బట్టలు ఉన్నా కూడా డైలీ నేనైతే ఒక ట్రిప్ వేయడానికైతే ఇష్టపడతాను. స్కూల్ డ్రెస్సెస్ సపరేట్గా వేసి పెడతాను, మా రెగ్యులర్ వేర్ డ్రెస్సెస్ అన్నీ కూడా ఒకసారి వేసుకుంటాను. స్కూల్ డ్రెస్సెస్ మాత్రం టూ డేస్కి ఒక్కసారి సపరేట్గా స్కూల్ డ్రెస్సెస్ మాత్రమే వాష్ చేస్తాను. రెగ్యులర్గా ఒక లోడ్ అయితే నార్మల్ బట్టలన్నీ కూడా వేస్తూ ఉంటానన్నమాట. ఇలా వేయడం వల్ల మనకి డైలీ బేసిక్స్లో వర్క్ అనేది తగ్గుతుంది. ఇలా అన్ని బట్టలు కూడా ఆరేసుకున్న తర్వాత ఇంకొక పని, ఇదైతే పెద్ద తలనొప్పి పని అండి. అందుకని దీన్ని ఈజీగా చేసుకోవాలి అంటే కొన్ని కొన్ని బట్టలు మనం రెగ్యులర్గా వేస్తాం కాబట్టి ఆరిపోయిన వెంటనే నీట్గా ఫోల్డ్ చేసేసుకొని మరి షెల్ఫ్స్లో వాళ్ళవి పెట్టేసాము అంటే నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే నేను బయట ఇస్తాను ఐరనింగ్కి, అందుకని ఐరన్ బట్టలన్నీ కూడా బ్యాగ్లో వేసి పక్కన పెట్టుకుంటాను. ఇది వచ్చేసి లాస్ట్ టిప్ అండి, బట్ not least. ఇదేంటంటే కిచెన్లో మనము క్లీన్ చేసే స్పాంజెస్ ఉంటాయి కదా, వాటన్నిటినీ కూడా నీట్గా క్లీన్ చేసుకోకపోతే చాలా అసలు స్మెల్ వస్తూ నీట్గా అనిపించవు అనమాట. ఎంత తుడిచినా కూడా ఈ వైప్స్ నీట్గా ఉండవు. అందుకని వేడివేడి నీళ్ళల్లో కొంచెం వెనిగర్ వేసి ఈ క్లాత్ను వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అలాగే ఉంచేసాను. అప్పుడు ఇందులో ఉన్న మురికంతా కూడా వేడి నీళ్ళల్లోకి వచ్చేస్తుంది. అప్పుడు నీట్గా చేత్తో వాష్ చేసేసాము అంటే చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇలా చేయలేదు అంటే మీరు డైలీ ఎంత క్లీన్ చేసినా మన కౌంటర్ టాప్ అయితేనేమి అలాగే గ్యాస్ స్టవ్ అయితేనేమి నీట్గా అనిపించదు. ఇలా మనము వీక్లీ వన్స్ అయితే కంపల్సరీగా చేసుకోవాల్సిందే. ఒకసారి వేడి నీళ్ళల్లో పెట్టేశాను కదా, ఒక టెన్ మినిట్స్ తర్వాత నీట్గా చేతులతో వాష్ చేసేస్తున్నాను. చూసారు కదా, నీట్గా అయిపోతుంది. నేను అది కొంచెం కిచెన్లోకి ఎండ బాగానే వస్తుంది కాబట్టి కిచెన్లోనే ఇలా వేసేస్తూ ఉన్నాను. నెక్స్ట్ ఇదే వాటర్లో ఈ స్క్రబ్ ఇవన్నీ కూడా ఇందులో పెట్టేసుకుంటున్నానండి. ఒకసారి నీట్గా వాష్ చేసేస్తాను వీటిని కూడా. నేనే గిన్నెలన్నీ కూడా పనమ్మాయి లేదు, నేనే పని చేసుకుంటాను కాబట్టి నేను నీట్గానే మెయింటైన్ చేస్తాను. అదే పని వాళ్ళు ఉన్నారనుకోండి, వీటన్నిటిని వీటన్నిటికీ రైస్ పార్టికల్స్ పెట్టడం కానీ కర్రీస్ ఉంచేయడం కానీ అలాగే ఉంచేస్తారు. అవి ఎన్నెన్ని కలర్లో కనిపిస్తుందో మనకి అర్థం కాదు. అందు మనమైతే మాత్రం ఎప్పటికప్పుడు పీచు నీట్గా కడిగేసి పక్కన పెట్టుకుంటాం కాబట్టి ఓకే. ఇప్పుడు ఈ డిష్ ఉంది కదా, దీన్ని కూడా నీట్గా సోప్తో క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకొని వైప్తో నీట్గా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. చూసారు కదండి వీడియో అయితే. ఇలా ప్రతి ఒక్క వర్క్ ఐదైదు నిమిషాలు చేసుకొని వన్ అవర్లో మనము క్లీనింగ్ అనేది కంప్లీట్ చేసుకున్నాము అంటే మన ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది. నేను ఇన్ని వర్క్స్ మీతో షేర్ చేసుకున్నాను కదా, ఇందులో ఏదో వర్క్ అయితే మీరు కనెక్ట్ అయ్యే ఉంటారు, మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే గినక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Take care, bye.